రైట్, గీడొకటి కనబడుతుందా మీకు? ఏంది? ఈ దశాబ్దపు అతిపెద్ద వేడుక రైతన్నలకు రుణమాఫీ పండుగ. ఈ దశాబ్దపు అతిపెద్ద పండుగ రైతన్నలకు రుణమాఫీ పండుగ. ఎట్లయితది? Question number one, Revanth Reddy గారు ఈ యొక్క ఏదైతే యాడ్ ఇచ్చిల్లో, ప్రకటనలు ఇచ్చిల్లో, ఆ ప్రకటనకు సంబంధించి వీళ్ళు రాసిన హెడ్డింగ్కు సంబంధించిన అంశం నేను చెప్పేది. వీళ్ళు ఏమని చెప్పిల్లంటే ఈ దశాబ్దపు అతిపెద్ద పండుగ రైతన్నలకు రుణమాఫీ పండుగ అని చెప్పిళ్ళు. నోట్ this point, ఎందుకంటే దీంట్లో చాలా క్లియర్ క్లారిటీగా చాలా అంశాలు ఉన్నాయి. ఒకటి ఎట్ల పండుగ అనేది నేను చెప్తా. ఒకటి, రైతులకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు వచ్చిన తర్వాత అంటే డిసెంబర్ తొమ్మిదో తారీఖు తర్వాత చెప్తున్నా, తొమ్మిది తర్వాత అంటే ఏడు నుంచి పక్కన పెడదాం, సరే తొమ్మిది వేసుకుందాం, పదో తారీఖు తర్వాత తెలంగాణలో రైతులకు సాగునీరు ఇవ్వని ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఏంది, ప్రాజెక్టులు ఉన్నా కూడా కనీసం ఎత్తిపోసి నీళ్లు అందించలేని పరిస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం మొన్నటి వరకు ఉండే. దాంతో పాటుగా కరెంటు కష్టాలు, ఇది పెద్దగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మూడోది తాగునీటి సమస్య. ఇంకొక ప్రధానమైన అంశం ఏంది అంటే రైతులు బలవన్మరణానికి సంబంధించి మరణానికి సంబంధించి ఈ అన్ని అంశాలను పక్కన పెట్టి ఈరోజు ఏం చెప్తున్నదంటే ఈ దశాబ్దపు అతిపెద్ద వేడుక రైతన్నలకు పండుగ అని చెప్పింది. సరే, వాళ్ళ భాషల రైతన్నలకు అతిపెద్ద పండుగ దశాబ్దం, మరి ఒకేసారి రుణమాఫీ చేస్తున్నారా అంటే వీళ్ళు చెప్పింది ఆడ జరిగింది వాస్తవాలు మీకు చూపెడతా. అక్కడ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు పక్కన తుమ్మల నాగేశ్వరరావుకు సంబంధించిన ఫోటో ఉన్నది. సో పూర్తి స్థాయిలో ఇక్కడ ఏమున్నది, రెండు లక్షల ఏకకాల rythu runa mafi. క్లారిటీగా వినండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, రెండు లక్షల ఏకకాల rythu runa mafi పద్దెనిమిది జూలై రెండు వేల ఇరవై నాలుగు నుండి నేరుగా రైతుల రుణమాఫీ ఖాతాలలో డబ్బు జమ. ప్రగతి పదం సకల జనహితం మన ప్రజా ప్రభుత్వం. ప్రచురించిన వారు వ్యవసాయ శాఖ, తెలంగాణ ప్రభుత్వం. ఓకే, ఇది క్లారిటీగా అర్థమైంది అనుకుంటా. రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో రైతులకు చేస్తున్నామంటూ ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన అంశం. మరి గిదేందన్నా, ఇవాళ సాయంత్రానికల్లా లక్ష రుణమాఫీ, ఒకే రోజు ఏడు వేల కోట్లు నేరుగా కూడా రైతుల ఖాతాలోకి సీఎం రేవంత్. లక్షన్నర అప్పున్నోళ్లకు ఈ నెలాఖరి లోపుగా మాఫీ, రెండు లక్షలు ఉన్నోళ్లకు ఆగస్టు పదిహేను లోపు అమలు. మూడు విడతలలో దాదాపు ముప్పై ఒక్క వేల కోట్లు. నేటి నుంచి మూడు రోజులు ఊరూరా సంబరాలు. ఇరవై ఏండ్లు గొప్పగా చెప్పుకునేలా రుణమాఫీ. ఆర్థిక నిపుణులు కష్టమని చెప్పినా అమలు చేస్తున్నాం. రాహుల్ గాంధీ ఇచ్చిన మాటలకు కట్టుబడి ముందుకు. రైతులను రుణ విముక్తులను చేయడమే లక్ష్యమని వెల్లడి. గద్వాలలో సీఎం రేవంత్ చిత్రపటానికి పాలాభిషేకం చేస్తున్న రైతులు. శబాష్.
వారవ్వా, ఏమి డప్పా కొట్టుకుంటున్నారు బై, ఏమి భజన చేసుకుంటున్నారు? మీరు ఏం చెప్పిర్రు, వాస్తవం ఏంటి, ఇక్కడ జరుగుతున్న అంశం ఏంటి అనేది పాపం తెలంగాణ రైతాంగం పిచ్చోళ్ళు అనుకుంటున్నారా లేకపోతే ఏమనుకుంటున్నారు? మీరేమని చెప్పి ఇక్కడ ప్రకటన ఏమి ఇచ్చుకున్నారు? మీ పేపర్లలో ఇది, ఇది మీ భజన పేపర్లే, ఇది మీ రాధాకృష్ణ అన్న పేపర్. రాధాకృష్ణ అన్న పేపర్లా ఇగో రెండు లక్షల ఏకకాల rythu runa mafi అంటూ ఇల్లు వేసుకున్నావు, వెలుగులేసినావు, దిశలేసినావు, గంతే. ఈ పత్రికలకు సంబంధించి ఏకకాల rythu runa mafi అని చెప్పిండు, రెండు లక్షల ఏకకాల rythu runa mafi అని చెప్పిండు. మరి ఇదే కాకా పేపర్లో ఏమని రాసినావు? ఇవాళ సాయంత్రానికల్లా లక్ష రూపాయల రుణమాఫీ అని చెప్పినావు. ఎంత మతలబు ఉన్నది అంటే ప్రజలను ఏ విధంగా బురిడి కొట్టిస్తున్నారు అని చెప్పడానికి ఇది ఒక నిర్వచనం, ఒక ఎగ్జాంపుల్గా నేను చెప్తా ఉన్నా. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈరోజు మీరందరూ rythu runa mafi సాయంత్రానికల్లా రెండు లక్షల రుణమాఫీ కావట్లేదు, కేవలం లక్ష రూపాయల రుణమాఫీ. ఆ లక్ష రూపాయల రుణమాఫీకి సంబంధించి సవా లక్ష కొర్రీలు కూడా ఉండబోతున్నాయి. ఒక్క కొర్రీ కాదు, సవా లక్ష కొర్రీలు ఉండబోతున్నాయి. ఆ కొర్రీలకు సంబంధించి కూడా మీరందరూ మరికొద్ది క్షణాలలో ఆ రుచేందో కూడా చూస్తారు. ఎందుకు అంటే దీంట్లో భాగంగా చాలా అంశాలు కూడా ఉన్నాయి, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలియాలి కాబట్టి నేను చెప్తా ఉన్నా. రెండు లక్షల రుణమాఫీ అని రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది, కానీ ఈరోజు సాయంత్రానికల్లా ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ అని చెప్పిన ప్రభుత్వం, రెండు లక్షల ఏకకాల rythu runa mafi అని చెప్పిన ప్రభుత్వం ఇక్కడ కేవలం సాయంత్రానికల్లా ఎంత లక్ష రూపాయల రుణమాఫీ అని చెప్పింది. సరే, ఇది ఇంతటితోనాగింది. గత ప్రభుత్వానికి సంబంధించి ఏమని చెప్పిర్రు, ఎంత అవసరం కావాలన్నారు వీళ్ళు? ఒకటి రెండు కాదు, వీళ్ళు మామూలు కాదు, వీళ్ళు ఎంత, ఎందుకు అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామంది కూడా చాలా రకాలుగా కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏంది, దాదాపుగా అప్పుడు ఎంత కావాలనుకున్నారు, ఇవాళ ఎంత అవసరం ఉన్నది, రైతులను ఎందుకు ఇట్లా ఈ విధంగా ఇబ్బందులు పెడుతున్నారు అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాలి కదా. నిజమేంది అనేది రైతాంగానికి తెలవాలి. సరే రైతులారా, మీరు ఒక్కసారి ఆలోచించాలి. నేను చాలా క్లియర్గా క్లారిటీగా కూడా చెప్తున్నా. ఇక్కడ మీరు చూడండి, ఒకే రోజు ఏడు వేల పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు కావాలని అప్పటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు చెప్పిండు. వీళ్ళందరట ఇగో పాలాభిషేకం చేస్తున్నారు. దేని చేస్తున్నారు? అంతా కాంగ్రెస్ కార్యకర్తలు వీళ్ళు. ఆ పాలు పేదోడికి ఇస్తే ఏమవుతుంది? ఇక పాల బ్యాచ్ మోపైంది తెలంగాణలో. పాల బ్యాచ్ మోపైతుంది, ఇంతంత బొట్టు పెడతారు, దండలేస్తారు, కొబ్బరికాయలు కొడతారు, ఇక పాలు పోస్తారు. ఆ పాలు పేదోడికి ఇస్తే బతుకుతాడు కదా. ఈ మ్యా ఇది ఒక ముఠా ఉంటుంది, దీని పేరు పాల బ్యాచ్. ఇది ఈ ముఠా ఏంది అంటే మన పాల బ్యాచ్ ముఠా. ఇది ఏం జరగ, ఆలు లేదు సూలు లేదు, అల్లుడు పేరు సోమలింగం అన్నట్టుగా ఈ బ్యాచ్ వ్యవహరిస్తుంది. ఈ బ్యాచ్కి ఏంటంటే ఎప్పటికీ రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఇట్లా భజన చేసుకుంటారు. డడ్డంక డడ్డంక డమ్ కోతివై చెట్టెక్కే డడ్డంక డమ్ అని ఉంటుంది కదా పాట, గట్లనే గీవిలది కూడా. ఏంది అంటే రుణమాఫీ జరగనే లేదు, రైతుల అకౌంట్లో పడనే లేదు, మాటలు చెప్పినంత మాత్రాన వీళ్ళు ఇట్లా చేస్తారు.